సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి ఈ రోజు అనకాపల్లిలో ఉన్నాను పెద్దలు దాడి రత్నాకర్ గారు ఉన్నారు నా రైట్ సైడ్ లో శ్రీరామ్పురం ఉన్నారు ఎస్పీఎండి నాయుడు అండ్ బాబీ బాడీ బిల్డర్ డాక్టర్ గారు ఉన్నారు మెయిన్ గా ఈశ్వరరావు నేను ఆర్గనైజర్ కరాటే ప్రోగ్రామ్ గురించి వచ్చున్నానండి ఇక్కడ కప్ ఓపెనింగ్ కోసం ఈ రోజు వచ్చున్నాను సో ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఇక్కడ స్టేట్ టోర్నమెంట్ ఉందండి సో దీక్షిత షోటఖాన్ కరాటే అసోసియేషన్ నిజీ షోటఖాన్ కింద అంటే ఆర్గనైజర్ తో వాళ్ళు చేస్తున్నారు ఇది వన్స్ ఇన్ టూ ఇయర్స్ వన్స్ ఇన్ టూ ఇయర్స్ ఇది వన్స్ ఇన్ టూ ఇయర్స్ ఈ ప్రోగ్రామ్ ఈసారి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది అండ్ మొత్తం రత్నాకర్ గారు ఆయన ఆశీర్వాదంతో జరుగుతుందని సో ఈ ప్రోగ్రామ్ మంచి సక్సెస్ అవ్వాలి అందరూ స్టేట్ నుంచి వచ్చి ఈ ని అంటే సక్సెస్ చేయాలి ఎందుకంటే మెయిన్ గా ప్రమోషన్ మార్షల్ ఆర్ట్ ప్రమోషన్ కోసం ప్లస్ మనకి ఏంటంటే ఒక ఇంటరాక్షన్ కోసం ప్లస్ ఏంటంటే ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నాం ఇక్కడ సో అందరూ రావాలి అండ్ వాళ్ళ టాలెంట్ని వాళ్ళు చూపించాలి అండ్ జడ్జెస్ని రెఫరీస్ని కూడా నా కోరిక ఏంటంటే ఎటు ఏ ప్రయారిటీ లేకుండా ఈ టోర్నమెంట్కి అంటే పార్టిసిపెంట్స్ అందరూ పాయింట్స్ ఇచ్చి ఎవరికి న్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయంగా మీరు పాయింట్స్ ఇచ్చి మీరు గెలిపించాలి అండ్ అందరూ అంటే ఈ విధంగా ఇది ప్రెస్టీజియస్ టోర్నమెంట్ ఇది అందరూ రావాలి అలాగే ఎంపీ గారు సీఎం రమేష్ గారు అండ్ ఎమ్మెల్యే గారు కొంత రామకృష్ణ గారు కూడా వాళ్ళు వస్తున్నారని చెప్పి చెప్పుకున్నారు వాళ్ళకి కూడా ధన్యవాదాలు అండ్ ఫ్యూచర్ లో కూడా ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ అని మనం అంటే ఇక్కడ కాలేజీ స్కూల్లో కూడా కంపల్సరీగా కరికులంలో ఇంక్లూడ్ చేసి దీనికి మార్క్స్ అంటే ఎట్లా ఎగ్జామినేషన్ మార్క్స్ వస్తుందో మార్క్స్ ఇవ్వాలి ఎందుకంటే ఇది చాలా అవసరం చాలా మంది ఏంటంటే లైఫ్ లో వాళ్ళు అంటే ఇంజనీర్ రావాలి డాక్టర్ రావాలి లేకపోతే లేడీస్ కూడా అని అనుకుంటున్నారు ముఖ్యంగా లేడీస్కి ఏంటంటే ఎన్ని మరి చేయాలంటే ముందు వాళ్ళకి ఆత్మరక్షణ కావాలి వాళ్ళకి ముందు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి సో సెల్ఫ్ తో ఏంటంటే మిగిలిన వాటిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రాదు మార్షల్ వస్తుంది ఒక ధైర్యం వస్తుంది ఓ గట్స్ వస్తుంది మనం బయటికి వెళ్ళొచ్చు ఎవరినైనా ఫేస్ చేయవచ్చు ఎందుకంటే జనరల్గా వీకర్ సెక్స్ అమ్మాయిలు కాబట్టి వీళ్ళని ఏదైనా చేయవచ్చు అని చెప్పి చాలామంది అనుకుంటారు అలా కాదు తప్పది మేము వీకర్గా ఉన్నా కూడా మాకు ఇట్లా కాన్ఫిడెన్స్ ఉంది మేము ఫైట్ చేయగలుగుతాం అని చెప్పి వాళ్ళకి రావాలంటే మార్షల్ ఆర్ట్ నేర్చుకోవాలి అది ఉందంటే జీవితంలో వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు ధైర్యంగా వెళ్తారు ఎవరికి భయపడరు వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళు ఉంటుంది ఆ విధంగా రావాలని నా కోరిక అలాగే పేరెంట్స్ కూడా ఇప్పుడు ఎంతమంది పిల్లల్ని వాళ్ళు పంపారు సో వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ ఫ్యూచర్లో కూడా చాలామంది పేరెంట్స్ కూడా కొంచెం దీంట్లో కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైనా ప్రాబ్లం జరిగిన తర్వాత ఫీల్ అవ్వడం కన్నా ముందే కొంచెం మీరు ఆలోచించి పిల్లలకి ఇది నేర్పించాలి చాలామంది అవి ఫైవ్ సిక్స్ కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని కొంచెం చూడండి వచ్చి చూడండి టోర్నమెంట్ని చూడండి అమ్మాయిలు ఎట్లా ఫైట్ చేస్తున్నారు చూడండి అమ్మాయి చేయవచ్చా లేదా మీ డౌట్ ఉంటుంది వచ్చి చూడండి చూసి మీ పిల్లలు కూడా ఆత్మరక్షణ వాళ్ళు నేర్చుకోవాలి మీకు కూడా టెన్షన్ లేకుండా ఎందుకంటే పెద్దదైన తర్వాత వాళ్ళు మీ అంటే బయట ఊరికి ఇండియా కానీ ఫారెన్ కానీ వెళ్ళాల్సి వస్తుంది అయ్యో అమ్మాయి కదా ఎట్లా పంపాలి బయటికి అని మీరు అనుకోవచ్చు అలా కొరదు ఇప్పుడు జనరేషన్ మారిపోయింది థాట్స్ మారిపోయింది కాబట్టి వాళ్ళకి కూడా మీరు ధైర్యంగా వాళ్ళు పంపించి మీరు కూడా హ్యాపీగా పేరెంట్స్ హ్యాపీగా ఇంట్లో ఉండే అలా అదే మాదిరిగా పిల్లలు కూడా ఏంటంటే ఎందుకు నేర్చుకోమంటున్నారంటే మీ పేరెంట్స్కి టెన్షన్ ఉంటుంది మీ టెన్షన్ ఉండదు కానీ పేరెంట్స్కి వాళ్ళెంత నవ్వుతూ మిమ్మల్ని పంపించినా తిరిగి మీరు ఇంటికి వచ్చే వరకు వాళ్ళకి టెన్షన్ ఉంటుంది టెన్షన్ ఇవ్వకుండా ఉండడానికి మీరు కూడా నేర్చుకొని ఇది దయచేసి మీరు అందరూ హెల్త్ వైజ్ ఆల్సో మీ సెల్ఫ్ డిఫెన్స్ వైజ్ అండ్ ఆల్సో మీకు ఏంటంటే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా వస్తుంది விதம் ராவால கோரிக்கை தட்ஸ் வை ஐம் டாக்கிங் லேது சோ டோன்ட் மிஸ்அண்டர்ஸ்டாண்ட் மீ அண்ட் சோ அந்த நேர்ச்சுக்கோங்க அந்த ஹாப்பி உண்ட்